ఓ పక్క రాజకీయాల్లో క్షణం తీరిక లేకుండా గడుపుతున్నారు పవర్ స్టార్ Pawan Kalyan. ఆయన హీరోగా నటిస్తున్న లేటెస్ట్ చిత్రాల్లో ఉస్తాద్ భగత్ సింగ్కు సంబంధించి ఓ చిన్న టీజర్కు డబ్బింగ్ కూడా చెప్పినట్లు సోషల్ మీడియాలో వార్తలు కూడా వినిపించాయి. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొట్టాయి. అయితే ఈ యొక్క టీజర్ అభిమానుల ముందుకు రాబోతూ ఉంది. ఎన్నికల సమరానికి సిద్ధంగా అన్నట్లు ఈ యొక్క చిత్రంలో ఓ చిన్న సన్నివేశం ఉండనుందట. దానికి తగ్గట్లుగా హరీష్ శంకర్ మార్కు హీరోయిజం, దేవిశ్రీ ప్రసాద్ అదిరిపోయే రేంజ్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ఈ యొక్క టీజర్ చాలా పవర్ఫుల్గా ఉండనుందని సమాచారం అందుతూ ఉంది. ఇక ఇప్పటికే గత ఏడాది ఈ యొక్క సినిమాకు సంబంధించిన టీజర్ కూడా విడుదలైంది. ఆ యొక్క టీజర్ ఫ్యాన్స్ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ను అందుకుంది. ఇక టీజర్ సరికొత్త రికార్డ్ వ్యూస్తో పాటు లైక్స్ సొంతం చేసుకొని నెట్టింట్లో ట్రెండింగ్లో నిలవడం విశేషంగా మారింది. ఇక టీజర్ చూడగానే అదిరిపోయిందని, పవన్ కళ్యాణ్కు మరో బ్లాక్ బస్టర్ హిట్ అనే రేంజ్లో టీజర్ ఉందని, అదే రేంజ్ ఊపును రేపు విడుదలయ్యబోయే టీజర్ రప్పిస్తుందో లేదో చూడాలని సోషల్ మీడియాలో వార్తలు వినిపించాయి. అయితే ఎన్నికల సమయం కావడంతో కొన్ని రోజులకు సినిమాలకు బ్రేక్ ఇచ్చిన Pawan Kalyan ఇక ఈ ఎన్నికలు పూర్తి అవ్వగానే ఈ యొక్క చిత్రాన్ని ఫినిష్ చేయడానికి, అలాగే సంక్రాంతి కానుకగా ఈ యొక్క చిత్రం ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. అయితే ఎన్నికల సమరానికి ముందుగా ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ నుంచి ఈరోజు సాయంత్రం 4:45 ఓ అదిరిపోయే టీజర్ను విడుదల చేయబోతున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటించడంతో ఇటు Pawan Kalyan అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఈ యొక్క టీజర్ ఎలా ఉండబోతుందో అని ఇప్పటి నుంచే అంచనాలు వేసుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. మరి ఈ యొక్క టీజర్ వచ్చాక ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుంది, అలాగే పవన్ ఎన్నికలకు ఈ యొక్క టీజర్ ఎలాంటి మలుపును తీసుకొస్తుందో వేచి చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.